గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనకి mankind కంపెనీ ప్రతినిధులు అయిన ఏం పేరు నాగరాజు గారు, నరసింహమూర్తి గారు, వీరు వీళ్ళ కంపెనీ నోయిడాలో ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉంది.
నాగరాజు, నరసింహమూర్తి గారు.
వారు మన డాక్టర్ కమల్ హాసన్ గారిని నేను అప్రోచ్ అయ్యారు. మన సారు మన ట్రస్ట్ గురించి, మన మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మన సర్దార్ షహనాజ్ వారు చేసే కార్యక్రమాల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయగా వాళ్ళు దానికి ముగ్ధులై మనకు కూడా వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు కూడా ఈ మధ్య సోషల్ సర్వీస్ చేయాలి, ట్రస్ట్ ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెసే కాదు, సంథింగ్ మేము కూడా ఏదో ఒకటి చేయాలా, పేదలకు హెల్ప్ చేయాలి, అలాగే ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని తపంతో మన ముందుకు వచ్చారు. మన ట్రస్ట్ను గుర్తించి మనకి ఈ కిట్లు ఒక యాభై కిట్లు ఇనిషియల్గా డొనేట్ చేశారు. అలాగే ముందు ముందు కూడా మన ట్రస్ట్కి ఏదో విధంగా సహాయం చేస్తూ ఉంటాం అని హామీ ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన ట్రస్ట్కి ఎప్పుడు ఏ విధంగా అండగా ఉంటున్న మన కిషోరు, అలాగే మన బిల్డర్గా అయినటువంటి వెంకటేశ్వర్లు గారు, పోకూరు వెంకటేశ్వర్లు గారు కూడా అభినందిస్తున్నాం. అందరికీ ఇక్కడ చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ mankind కంపెనీ వారికి, యాజమాన్యం వారికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈ mankind ఫార్మస్యూటికల్ కంపెనీ అనేది ఢిల్లీలోని నోయిడాలో ఉందండి. ఇది ఒక ఐదు వేల కోట్ల రూపాయల కంపెనీ. వాళ్ళు కొత్తగా ఈ మధ్య పేదవాళ్ళకి, స్వచ్ఛంద సంస్థలకి చారిటీ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఫస్ట్ టైం మన ఒంగోలులో సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ వారికి చిన్న ఒక సహాయం చేయాలని స్టార్ట్ చేశారు ఈరోజు. వాళ్ళు మెయిన్గా ఏంటంటే షుగర్ మందులు, బీపీ మందులు, గుండెకి సంబంధించినటువంటి మందులు, ఆర్థో డిప ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మందులు, గైనకాలజీకి సంబంధించిన మందులు, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. యాక్చువల్గా వాళ్ళకేంటంటే ఏదైనా సరే పేదవారికి, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి చారిటీ చేయాలని సంకల్పించి ఫస్ట్ టైం ఒక ట్రస్ట్ ఫామ్ చేసుకొని వాళ్ళు ఇది ఫస్ట్ టైం ఒక చిన్న సహాయం మనకు చేయడానికి ముందుకు వచ్చారు వాలంటరీగా. వాళ్ళ జడెస్ఎం గారు, ముఖ్యంగా నాగరాజు గారు దీనికి మనల్ని కలిశారు, చేస్తామని నిన్న ఉదయం వచ్చి. నేను అదే చెప్పాను, సర్దార్ గారు, మండవ మురళీకృష్ణ గారిని అడిగి చెప్తానని. వాళ్ళిద్దరూ ఒప్పుకోవడంతో మనం కూడా చేయడానికి ఒప్పుకున్నాము. ముఖ్యంగా నాగరాజు గారు, నరసింహమూర్తి గారు అభినందించే విషయం.